అధ్యాయం నుకపెట్టెలో తమ కానుకలను వేయించున ధనవంతులను ఆయన ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయిచుండగా చూసి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసనని మీతో నిజముగా చెప్పుతున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్దిలో నుండి కానుకలు వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవిత జీవనమంతయు వేసినని వారితో చెప్పాను కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారంపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా ఆయన ఈ కట్టడములు మీరు చూచున్నారే వాటిలో మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పాను అప్పుడు వారు బోధకుడ అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును ఇవి జరగబోవునవి సూచన ఏమని ఆయన మీరు మోసపోకుండా చూసుకున్నది అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయన కాలము సమీపించేననియూ చెప్పుదురు మీరు వారి వెంబడి పోకుడి మీరు యుద్దములను గూర్చి కలహములను గూర్చి వినినప్పుడు జడియకుడి ఇవి మొదట జరగవలసి ఉన్నవి కాని అంతము వెంటనే రాదని చెప్పాను మరియు ఆయన వారితో ఇట్లా నేను జనము మీదికి జనమును రాజ్యం మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును తెగుళ్ళను కరువులను తటస్థించును ఆకాశము నుండి మహా భయోత్పాదములను గొప్ప సూచనలను పుట్టును ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మను బలత్కారముగా పట్టి నా నామము నిమిత్తము మిమ్మను రాజుల యుద్దకును అధిపతుల ఎద్దకును పోయి సమాజ మందిరములకును చెరసాలలకు అప్పగించి హింసింతురు ఇది సాక్షార్థమై మీకు సంభవించను కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనస్సులో నిశ్చయించుకుని మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞాపక జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును తల్లిదండ్రుల చేతను సహోదరుల చేతను బంధువుల చేతను స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు వారు మీలో కొందరిని నా నామము నిమిత్తము మీరు మనుష్యులందరి చేత ద్వేషింపబడుదురు గాని మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు ఎరుశలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచునప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని అప్పుడు యూదయలో ఉండు వారు కొండలకు పారిపోవలను దాని మధ్య నుండి వారు వెలపలికి పోవలను పల్లెటూళ్లలోని వారు దానిలో ప్రవేశింపకూడదు లేఖనములలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు ఆ దినములలో గర్భిణులకు పాలిచువారికి శ్రమ భూమి మీద మిక్కిలి ఈ ప్రజల మీద కోపమును వచ్చును వారు కత్తివాత కూలుదురు చెరపట్టబడిన వారై సమస్తమైన అన్య జనముల మధ్యకు పోవుదురు జనముల కాలములు సంపూర్ణముకు వరకు ఎరుషలేము జనముల చేత త్రొక్కబడును మరియు సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనక లోకము మీదికి రాబోవుచున్న వాటి విషయమై భయము కలిగి మనుష్యులు ఎదురుచూచుచు ధైర్యము చెడి కూలుదులు అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారూడు వసుట చూతురు ఇవి జరుగు నారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలెత్తుకొనుడి మీ విడుదల సమీపించున్నదేను మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను వృక్షమును సమస్త వృక్షములను చూడుడి అవి చిగురించుట చూచి వసంతకాలమప్పుడే సమీపమాయనని మీ అంతటా మీరు గదా అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకునడి అవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పు ఆకాశమును భూమి గతించును గాని నా మాటలేమాత్రమును గతింపవు మీ హృదయములో ఒకవేళ తిండి మత్తు మత్తువలనను ఆహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి వచ్చి ఉరివచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండు ఆ దినము భూమి నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును కాబట్టి మీరు జరగబో వీటి నెల్లను తప్పించుకుని మనిషి కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తిగలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు ఉండుడని చెప్పాను ఆయన దినము పగటియందు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవల కొండకు వెలుచు కాలం గడుపుచుండెను ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యుద్దకు పెందలకడ వచ్చుండేరి